అద్దంకి బీఎస్పీ అభ్యర్థిగా మందా జోసఫ్. అద్దంకి బీఎస్పీ అభ్యర్థిగా మందా జోసెఫ్ ను ఆ పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఈ సందర్భంగా మందా జోసెఫ్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి అభ్యర్థిగా ప్రకటించిన పార్టీ అధిష్టానానికి, బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బక్క పరంజ్యోతికి కృతజ్ఞతలు, జై భీములు తెలిపారు. అయితే వచ్చే ఎన్నికల్లో అద్దంకిలో బీఎస్పీ గెలుపుకు కృషి చేస్తానని ఆయన తెలిపారు. నియోజకవర్గ ప్రజలు తనను ఆదరించి గెలిపించాలని ఆయన కోరారు. బహుజన రాజ్యాధికారం కోసం శక్తివంచన లేకుండా పని చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కరిని కలుపుకొని పోతూ పార్టీని బలోపేతం చేస్తానన్నారు. తన నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మందా జోసెఫ్ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Bahujan Samaj party Addanki constitution assembly అభ్యర్థిగా నా పేరును రాష్ట్ర అధ్యక్షులు బక్క పరంజ్యోతి గారు ప్రకటించున్నారు. నా పేరు మందా జోసఫ్. నేను అద్దంకి అసెంబ్లీ నియోజకవర్గం అంతా తిరుగుతూ అందరినీ కూడా అభ్యర్థిస్తూ బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించండి, ఏను గుర్తుని మీరు గుర్తుపెట్టుకొని ఏను గుర్తుపై మీ ఓటు ముద్ర వేయమని అభ్యర్థిస్తూ తిరుగుతూ ఉన్నాను. నా మీద ఈ బాధ్యత ఉంచిన రాష్ట్ర అధ్యక్షులు బక్క పరంజ్యోతి గారికి నా హృదయపూర్వకంగా జైభీం తెలియజేస్తా ఉన్నాను. అద్దంకి నియోజకవర్గ ఓటర్ మహాశయులకు నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, అభ్యర్థిస్తూ ఉన్నాను. ఈరోజు 3% ఉన్న వందలో వ్యక్తులు దేశాన్ని ఏలుతా ఉన్నారు. అట్లాగే ప్రాంతీయ పార్టీలు ఈరోజు 6% ఉన్న వైఎస్ఆర్సీపీ రెడ్లు పెట్టుకొని పరిపాలిస్తూ ఉన్నారు. లోగడ 5% ఉన్న కమ్మవాళ్ళు టీడీపీని పెట్టుకొని పరిపాలించారు. ఎవరు వచ్చినా ఏం చేసినా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పరిస్థితి ఏమాత్రం కూడా మారలేదు. స్వతంత్రం రాకముందు ఎట్లుందో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మార్పు రాలేదు. మరి ప్రకృతి సంపదైన భూమిలో హక్కు లేదు. మరి మంచి చదువులు లేవు మన బిడ్డలకు. అది అందని ద్రాక్షలాగా అయిపోయింది ఈరోజు విద్య. వైద్యం చూస్తే అది కార్పొరేట్ స్థాయికి వెళ్ళిపోయింది. పేద వ్యక్తి వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కనుక ప్రకృతి సంపద అంతా కూడా ఇసుక, మట్టి, బంజరు భూములు, అసైన్మెంట్ భూములు, మరి చెరువు పోరమొక్కలు, డొంకపురాల పోరమొక్కలు తదితరంతా కూడా ఎవరైతే అధికారంలో ఉంటారో వారు అనునీయులు దోసుకుంటూ వాటికి బినామీ పేర్లు, పట్టాలు గుర్తించుకుంటూ రిజిస్ట్రేషన్ చేయించుకుంటూ గణనీయంగా లబ్ధి పొందుతూ లాభపడుతున్నారు. వీటన్నిటికీ కారణం వాళ్ళ చేతిలో అధికారం ఉంటాయి. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరి చేతిలో అయితే అధికారం ఉంటుందో వారే అన్నింటిలో కూడా ప్రభావితం చేస్తారు. కనుక ఈ 85% ఉన్న షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, మత మైనారిటీ, మరి క్రిస్టియన్స్ కూడా ఈ ఒకటయ్యి బహుజన సమాజంగా ఏర్పడి 80% ఉన్న ఈ జనమంతా కూడా పార్టీ పెట్టుకొని మీరే పరిపాలన చేసుకున్నట్లయితే ఇవన్నీ కూడా మీరు సమానంగా పంచుకోవడానికి అవకాశం ఉందని ఆ మహానుభావుడు చెప్పాడు. దాన్ని సాకారం చేస్తూ మాన్యశ్రీ కాన్షీరామ్ గారు.